జనసేన పార్టీలో 20 మంది యువకులు చేరిక, పార్టీ బలోపేతానికి కృషి. పవన్ కళ్యాణ్ ఆశయాలను మెచ్చి నాయకత్వానికి ఆకర్షితులైన కుప్పం నియోజకవర్గం అడవి బుదుగూరు పంచాయతీకి చెందిన 20 మంది యువకులు ఆదివారం కుప్పం జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీలో చేరారు. వారిని జనసేన పార్టీ కండువా కప్పి పార్టీలోకి కుప్పం జనసేన ఇన్ఛార్జ్ నరేష్ సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ స్థానిక ఎన్నికలు రానుండటంతో కూటమి నాయకులకు మద్దతుగా పనిచేయాలని సూచిస్తూ, జనసేన పార్టీని మరింత బలోపేతం చేయడానికి ప్రతి జన సైనికుడు కృషి చేయాలని, అలాగే కూటమి ప్రభుత్వం కుప్పం శాసనసభ్యులు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం ద్వారా జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు తీసుకువెళ్లాలని, ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను ప్రతి వాడా తెలియచేయాలని నరేష్ తెలియజేశారు.
చేయండి. కష్టపడదాము. ప్రతిఫలం వస్తుంది. సతీష్ కూడా తీసుకో.
ఫోటో ఎత్తారా? ఫోటో ఎట్లేదు.
ఏయ్, చిన్న చిన్న అని మన లక్ష్మీపురము మంచి యాక్టివ్ పర్సన్. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఇదిగా ఉన్నాడు. రామ్ చరణ్ సార్. Sorry, sir. ఓ, అటో కదా. అంతేనా? నీకేంది? జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన! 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 పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన!